దీనికి బర్ర చికెన్ అని పేరు ఎట్టుని చంపేయాలి. సూపర్ అంటే సూపర్ ఉంది దీని టేస్ట్. నార్మల్ ఫస్ట్ ఈ జాయిన్ ఏంటో ఎంత చిన్నగా ఉంది అసలు, కోడిదేనా ఇది? చాలా మంది ఫేవరెట్ అయిన గులాబ్ జామున్. హాయ్ మాయా, హలో నమస్తే, అస్సలాము అలైకుం, welcome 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 back to the new vlog. Already మీరు తమిళలో చూశారు. ఈరోజు మనం బార్బిక్యూ నేషన్ నుంచి ఒక లంచ్ బాక్స్ తెప్పించుకుంటున్నాం అనమాట. అది లంచ్ బాక్స్ అనొచ్చు, డిన్నర్ బాక్స్ అనొచ్చు, ఇంకా చాలా రకాలు ఉన్నాయి. బేసిక్గా మనకి బార్బిక్యూ అంటే ఏంటి, వెళ్తాము ఒక 1000 రూపాయలు 800 మనిషికి కడతాము, అన్లిమిటెడ్గా కూర్చొని తింటాం కదా. అలానే వాళ్ళకి ఒక యాప్ ఉంటుంది అనమాట, బార్బిక్యూ అని చెప్పేసి. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే మీరు మనం స్విగ్గీ జొమాటోలో ఆర్డర్ చేసుకున్నట్టు ఆర్డర్ చేసుకోవచ్చు. అందులో కొన్ని ప్యాక్స్ ఉన్నాయి, లైక్ బాక్సులు ఇద్దరు ముగ్గురు సరిపోయేలాగా, ఓవర్లోడ్ బిర్యానీ అని ఇలా కొన్ని ఉన్నాయన్నమాట. అయితే మనం అందులో ఒకటి ఆర్డర్ పెట్టాము. బేసిక్గా ఇంతకు ముందు కూడా ఆర్డర్ పెట్టాము ఇలాంటిదే. ఇలాగే వీడియో చేస్తున్నాం, నేను వలీగడ్ కూర్చొని వీడియో చేస్తుంటే మైక్ కనెక్ట్ అవ్వాల కెమెరాకి, వాయిస్ రికార్డ్ అవ్వాల, బొక్క డబ్బులు ఇంకా రికార్డ్ అవ్వలేదు. ఏం చేస్తాం, అలాగే తినేసాం. ఇప్పుడు మళ్ళీ ఆర్డర్ పెట్టాను మీకు చూపిద్దామని చెప్పేసి. చూద్దాం ఓపెన్ చేసి అందులో ఏమి ఇచ్చాడు, టేస్ట్ ఎలా ఉంది, రేట్ ఎంత, ఇవన్నీ చూద్దాం. ఏమాత్రం లేట్ చేయకుండా వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. వ్లాగ్లోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చలో టట్టటాయ్, ఇదే అనమాట ఆ బాక్స్. అసలు ఎంత బాగుందో చూడండి. నేను లాస్ట్ టైం తెప్పించినప్పుడు బాక్స్ ఇలా లేదు, చాలా పెద్దది బాక్స్ కూడా. దీని కాస్ట్ లాస్ట్లో చెప్తాను, చివరి వరకు చూడండి వీడియోని. ఓపెన్ చేద్దాం, ఇందులో ఏమేమి ఐటమ్స్ వచ్చినాయో చూద్దాం. ఓపెన్ కూడా చాలా సింపుల్, జస్ట్ ఇలా ఉన్నాయి. ఇది ఇలా నొక్కి ఇది తీసేసి ఇది తీసేసి ప్లాస్టర్ వేసాడు రోయ్. మరి అక్కడి నుంచి ఇక్కడ రావాలిగా. అంటే మనం షెడ్యూల్ చేసుకోవచ్చు అనమాట. నీకు ఏ టైంకి నీకు పార్సిల్ కావాలి అనేసి షెడ్యూల్ చేసుకోవచ్చు. ఆ టైంకి మనం తీసుకొచ్చేస్తున్నారు. ఓపెన్ చేస్తాను. ఓ చాలా ఐటమ్స్ ఉన్నాయి మా ఇందులో. స్పూన్లు, టిష్యూలు. నేను 4 గంటల ముందు ఆర్డర్ పెట్టాను అనమాట. అంటే మధ్యాహ్నం 1 గంటకి ఎప్పుడో ఆర్డర్ పెడితే షెడ్యూల్ చేసుకున్నాను. ఈ 6:30 నుంచి 7:30 మధ్యలో తెమ్మని కరెక్ట్గా 7:00 తెచ్చేసాడు.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13
ఈ లెక్కలోకి వస్తాయి అంటారా సాసులు?
14 15.
చివర్లో 16 ఐటమ్స్ ఉన్నాయి ఈ డబ్బాలో. దీంతో మనకు పని లేదు, పక్కెళ్ళి ఆడుకోమ్మా. అయితే ఇందులో మనకి ఒక్కొక్క ఐటెం టేస్ట్ చూసి చెప్తాను. చాలా వచ్చినాయి స్టార్టర్లు, మెయిన్ కోర్సు, ఇలా చాలా వచ్చినాయి అనమాట. చూపిస్తా మీకు, ఒక్కొక్కటి టేస్ట్ చూసేద్దాం. స్టార్టర్స్లో నుంచి మెయిన్ కోర్స్కి వెళ్దాం. ఫస్ట్ ఐటమ్ బార్బిక్యూ వింగ్స్. చూడడానికి చాలా టెంప్టింగ్గా ఉన్నాయి, స్కిన్తో ఉన్నాయి ఈ వింగ్స్. చూద్దాం, టేస్ట్ చూద్దాం ఎలా ఉందో.
స్మెల్ తేడాగా ఉంది, సప్పగా ఉంది, ఫ్లేవర్ కూడా పెద్ద ఏం లేదు, పచ్చి పచ్చిగా ఉంది. ఏంటి ఇది ఇలాగా? ఏమన్నా దెబ్బేశాడు వింగ్స్, అంతగా ఏం లేదు. మనకి బేసిక్గా ఈ వింగ్స్ మనకి బార్బిక్యూ నేషన్కి వెళ్తే మనం అన్లిమిటెడ్లో తిన్నప్పుడు అన్నిసార్లు ఎప్పుడు కనిపించినట్టు నాకైతే ఐడియా లేదు. స్కిన్తో ఉన్నాయి, బాగా వింగ్స్ నాకు నచ్చలా. నెక్స్ట్ 2 జాయింట్లు ఇచ్చారు, ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ ఉన్నాయి. ఒకటేమో జ్యూసీ ఉంది, ఇంకోటి వచ్చేసరికి నార్మల్ బొగ్గుల మీద కాల్చిన దానిలాగా ఉంది. నార్మల్ ఫస్ట్ ఈ జాయింట్ ఏంటో ఎంత చిన్నగా ఉంది అసలు, కోడిదేనా ఇది? ఎంత ఉందో చూడండి ఇది. ఏంటి హైడ్ ఎంత సప్పగా చేశాడు, కానీ పర్వాలా, కంపేర్ టు చికెన్ వింగ్స్ ఇది బాగానే ఉంది టేస్ట్. ఇది వచ్చేసరికి కొంచెం జ్యూసీ, ఇది బాగానే ఉంది. అంటే మరీ తోపు తురుము అనలేం కానీ బాగానే ఉంది. వింగ్స్ ఇచ్చారు, 2 జాయింట్లు ఇచ్చారు. ఇంకో నెక్స్ట్ ఐటెం చూపిస్తా. ఇది కూడా చికెన్ వింగ్సే అనమాట, కాకపోతే 2 జాయింట్లు ఇచ్చినట్టు డిఫరెంట్ డిఫరెంట్ వింగ్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ వింగ్స్ 2 ఇచ్చారు. దీని టేస్ట్ చూద్దాం. మసాలా ఫ్లేవర్ సూపర్ అని చెప్పలేం కానీ కొంచెం ఉప్పు తెలుస్తుంది, కొంచెం నోటికి తినడానికి కొంచెం బాగానే ఉంది ఇది. దాంతో కంపేర్ చేస్తే, స్కిన్ వింగ్స్తో కంపేర్ చేస్తే. నెక్స్ట్ మనకి బార్బిక్యూకి వెళ్ళగానే పుల్లలు గుచ్చేసి ఇస్తారు చూడండి చికెను, సేమ్ అదే చికెన్ అనమాట. అదే చికెన్ని మనకి బాగా కాల్చి ఇచ్చారు. సూపర్ అంటే సూపర్ ఉంది దీని టేస్ట్. బోన్లెస్, దాల్చిన చెక్క ఫ్లేవర్ తగులుతూ చాలా బాగుంది ఈ చికెన్ టేస్ట్. 4 రకాలు 5 రకాలు దీంతో 5 రకాల చికెన్. ఇంకో ఐటెం ఉంది. Next item mutton seekh kebab. ఎంత అందంగా ఉందో చూడడానికి అయితే. సూపర్ స్మెల్ వస్తుంది. అట్లతో కంపేర్ చేసుకుంటే దీని స్మెల్ చాలా బాగుంది. ఐటెం కూడా చాలా క్వాంటిటీ కూడా చాలా ఎక్కువ ఇచ్చారు. అదిరిపోయింది. ఆ ఫ్లేవరు టేస్ట్ వేరే లెవెల్ ఉంది మాయా. ఈ ఐటెం కోసం ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఈ సింగిల్గా ఈ ఐటెం ఒకటి దొరికితే అది ఆర్డర్ పెట్టుకుంది. ఇది షీక్ కబాబు మామూలుగా లేదు, టేస్ట్ అయితే అదిరిపోయింది. మనకి స్టార్టర్లు అయిపోయినాయి కదా, మెయిన్ కోర్స్ వచ్చింది. మెయిన్ కోర్స్లో వచ్చేసరికి ఏంటివి, చపాతీలా పరోటాలా? చపాతీలే కానీ చాలా లావు ఉన్నాయి చూడండి. బటర్ నాన్లు మామూలుగా రోటీలు ఇలా ఉండవే ఇంత లావు. మనకి రోటీలు ఇచ్చారు. రోటీతో పాటు కర్రీలు వచ్చేసరికి ఈ ఎగ్ కర్రీ చూడండి ఎలా ఉందో, ఫుల్ గ్రేవీతో ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి బటర్ చికెన్ ఇవ్వండి. నెక్స్ట్ బటర్ చికెన్, అందులోకి దాల్ మఖని కర్రీ ఒకటి అనమాట. మొత్తం 3 కర్రీలు ఇచ్చారు, 3 రోటీలు 3 కర్రీలు అనమాట. ఈ 3 కర్రీలు కూడా ఇప్పుడు టేస్ట్ చూద్దాం. రోటీ మాత్రం ఓడి అమ్మ ఎంత లావుందేట్రా బాబు.
ఎవడరా తింటాడు ఎంత లావు ఉంటే బొక్కగాళ్ళు. గ్రేవీ టేస్ట్ చూద్దాం. చూడండి ఎంత థిక్ గ్రేవీ ఇచ్చాడో. దీని టేస్ట్ చూద్దాం. వరస్ట్ ఆఫ్ the worst, అస్సలు బాగా పుల్లగా ఉంది, అదో రకంగా ఉంది గ్రేవీ మాత్రం బాగానే ఉంది. ఫస్ట్ బటర్ చికెన్ టేస్ట్ చూద్దాం. ఈ రోటీ తీసుకుని బటర్ చికెన్ అనమాట. ఇది కూడా గ్రేవీ మాత్రం భలే ఉంది. I love butter chicken. దీని టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. దీనికి బటర్ చికెన్ అని పేరు ఎట్టుని చంపేయాలి, చంపేయడమే. ఏంట్రా అమ్మా, మనం తినడం తేడానా, ఇలా చేయడం చేత కదా. చికెన్ బాగుంది, ఎందుకంటే ఆ చికెన్ నార్మల్ చికెన్ కాదు, మనకి కబాబులు ఉంటాయి కదా చికెన్ కబాబులు, దాన్ని గ్రేవీలో వేసి చేశారనమాట. మనకి బొక్క కూడా ఉంది చికెన్కి, అందులో పెడతారు కదా, గ్రేవీ చెడగొట్టేసాడు. ఇంకా దాల్ మఖని అంట, దీని పేరే భయం నాకు. ఇది టేస్ట్ చూద్దాం కూడా. అమ్మో టెక్స్చర్ మాత్రం చాలా బాగుంది. ఏంటి ఇందులో ఏవో కనబడుతున్నాయి, దీని టేస్ట్ చూద్దాం. అంటే అలా అదే ఉంది. ఆ రెండింటితో కంపేర్ చేసుకుంటే ఇది కొంచెం బెస్ట్, బాగానే ఉంది టేస్ట్. కానీ చపాతీలు ఇంత లావు వచ్చేసేస్తే అసలు కాలుతాయి ఆ లోపల పిండి అంతా పిండి రాసి వచ్చింది, పైన ఏదో లేయర్ కాలింది. దాల్ మఖని కర్రీ అయితే ఓకే ఇట్లతో కంపేర్ చేసుకుంటే. Last but not the least chicken dum biryani taste చూద్దాం. నెక్స్ట్ చికెన్ దమ్ బిర్యానీ క్వాంటిటీ అయితే ఒక ఫుల్ బిర్యానీ ఇస్తారు కదా మనకి రెస్టారెంట్లో, ఆ క్వాంటిటీ అయితే ఇచ్చారు. ఇది ఎలా ఉందో చూద్దాం. లోపల అసలు ఎన్ని పీసులు వేసారు ఏంటి, ఇందులో ఏం పీసులు వేసారు చూసేద్దాం. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. పీసెస్ అయితే చిన్న చిన్న పీసులు, 1 2 3 4 5 6 7 8 పీసులు బాగానే ఇచ్చారు. బిర్యానీ కూడా చూడడానికి చాలా బాగుంది. భలే కుక్ అయింది. మసాలాలు కూడా చూడండి ఎలా ఉన్నాయో. మరి అంత టూ వరస్ట్ ఏం లేదు కానీ పర్లేదు, దీని టేస్ట్ బాగానే ఉంది. మరీ అంత కర్రీలు ఉన్నంత వరస్ట్గా అయితే లేవు. బిర్యానీ బాగుంది, అది కూడా క్వాంటిటీ చాలా ఎక్కువ. డిజర్ట్స్ ఇచ్చారు, ఆ డిజర్ట్స్ ఏంటో చూపిస్తా. డిజర్ట్స్లో ఫస్ట్ది బ్రౌనీ, చాలా బాగుంది చూడడానికి అయితే. టేస్ట్ కూడా బాగుంది. అవి మిగిలిన ఐటమ్స్ బార్బిక్యూలో తిన్నట్టు నాకు టేస్ట్ అనిపించలేదు కానీ, ఎందుకంటే అక్కడ డైరెక్ట్గా వెళ్తుంటే బాగుంటుంది. ఇది మాత్రం సేమ్ మనకి ఆ డిస్ప్లే పెడతారు కదా, నచ్చింది వెళ్ళి తీసుకొచ్చేసుకోవచ్చు, అలా ఉందన్నమాట. ఇది మాత్రం దీని టేస్ట్ మాత్రం బాగుంది. నెక్స్ట్ ఐటమ్ మూంగ్ దాల్తో స్వీట్ చేశారనమాట. చూడండి ఎలా ఉంది తెలుసా, ఇది పూర్ణాలు మనకి బూర్లు ఉంటాయి చూడండి, బూర్లు లోపల పెడతారు చూడండి పూర్ణాలు, అలా ఉందన్నమాట టేస్ట్. అది చూడడానికి లుక్, టేస్ట్ చూద్దాం. ఇంచుమించు అలాగే ఉంది, ఇంచుమించు అలా ఉండం కదా అదే ఇది. పైన దాన్ని పిండితో వేస్తే దీన్ని బూరు అయిపోద్ది ఇది. ఇంకా చివరిలో చాలా మంది ఫేవరెట్ అయిన గులాబ్ జామున్, అందులోని చిన్న చిన్న గులాబ్ జామున్ నాకు ఎలా ఉంటేనే ఇష్టం పెద్ద గులాబ్ జాముల కన్నా. దీని టేస్ట్ చూద్దాం.
ఆహా సూపర్, భలే ఉంది దీని టేస్ట్, చాలా బాగుంది. బా ఎన్నైనా తినేచ్చు ఇలా ఉంటే. 5 రకాల స్టార్టర్లు, 3 రకాల కర్రీలు, 3 చపాతీలు, బిర్యానీ, 3 రకాల డిజర్ట్స్, ఇన్ని ఐటమ్స్ ఇచ్చారు. ఇవన్నీ కలిపి మనకి కాస్ట్ ఎంత పడిందో తెలుసా? 1164 రూపాయలు అయింది. కంగారు పడకండి, ఇది బిల్లులో పంపించిన రేట్ నేను చెప్తాను క్లియర్గా, అప్పుడు వెళ్ళిపోకండి. అయితే మనకి మెనూలో వాడు చూపించిన రేట్ వచ్చేసరికి ఆన్లైన్ యాప్లో, దీని పేరు ముందు దీని పేరు చెప్తా, barbecue in a box chicken overload, 1309 రూపాయలు నార్మల్గా అయితే దీని కాస్ట్. అయితే మనకి డిస్కౌంట్ వచ్చింది ఒక కూపన్ కోడ్ ఉండడం వల్ల, అది 200 తగ్గింది. అప్పుడు 1109 రూపాయలు అయింది. దానికి CGST SGSTలు అన్నీ కలిపి 1164 రూపాయలు అయింది. కింద కామెంట్ చేయండి ఈ 1164 రూపాయలకి ఇన్ని ఐటమ్స్ వర్తా కాదా అనేది. టేస్ట్ అయితే మీకు ఆల్రెడీ నాకు ఎలా అనిపించిందో చెప్పాను. ఇంకా మీరు ఎలాంటి ట్రై చేయమంటారో చెప్పండి. ఇలాగ ఆన్లైన్లో నుంచి పెట్టుకుని ఇలా మన రూమ్లో కూర్చుని మన స్టూడియోలో కూర్చుని టేస్ట్ చూద్దాం. అది my matter. మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే కింద కామెంట్ చేయండి ఎలా అనిపించిందో. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న 8ంటికి ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.